నేను చెప్తున్నాను, రక్షణ పొందిన మనము మన ప్రాణమును కూడా రక్షణ కొరకు అర్పించేంత సమర్పణ నీలో లేకపోతే నువ్వు పొందిన రక్షణ కరెక్ట్ కాదు. మనం పొందిన రక్షణ కరెక్ట్. నేను రక్షణ కరెక్ట్గా పొందాననేది ఎవరో తెలుసా? ఈ రక్షణ కొరకు అవసరమైతే ధనము కాదు కదా, కులము కాదు కదా, బంధువులు కాదు కదా, ఆఖరికి నా ప్రాణము అయినా సరే నేను పోగొట్టుకోవడానికి సిద్ధమే తప్ప రక్షణ మాత్రం పోగొట్టుకోను అనేవాడే కరెక్ట్గా రక్షణ పొందినవాడు. చిన్న చిన్న పోరాటాలు, అవమానాలు, నిందలు రాగానే స్లోగా అలాగలాగ step back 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 వేసుకొని లోకంలో కలిసిపోయేవాడు. వాడి రక్షణ ఫౌండేషనే సరిగ్గా లేదని అర్థం. నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచేవాడు దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు. ఏమండి, నాగటి మీద చేయి పెట్టాం, వెనకాలగా చూడాల్సింది ముందు చూడాలన్నమాట. లోతు భార్యను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. వెనుకకు చూసి ఆమె ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. No turning back. వెనుకకు వెళ్ళామా ఈ విలువైన రక్షణ భాగ్యాన్ని నువ్వు కోల్పోతావు. అలా కొంతమంది మెల్లిమెల్లిగా ముందుకు అడుగుడే వేయడానికి బదులుగా, బాబోయ్ ఇంత పోరాటాలు ఉంటాయంటారా, ఇంత సమస్యలు ఉంటాయంటారా, కష్టం ముందుకెళ్ళడం అని మెల్లిమెల్లిగా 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 వెనక్కి వెనక్కి అడుగులు వేస్తున్నారు. ఒకప్పటి ఆసక్తి, ఒకప్పటి తీర్మానం, ఒకప్పటి సమర్పణ మెల్లిమెల్లిగా డౌన్ గ్రేడ్లోకి వెళుతుంది. జాగ్రత్త, బీ కేర్ఫుల్. నేను ఈరోజు ఉంటాను, మీ ముందు ఉండను, దైవజనులు ఉంటారు, తర్వాత ఉండరు. మీ రక్షణ మీరే జాగ్రత్త పడాలి. ప్రతివాడు భయముతో వణుకుతో తన సొంత రక్షణను కొనసాగించుకోవాలన్నాడు. రిఫరెన్స్ మీకు తెలుసు, చూపించవసరం లేదు. మనం ఎప్పటి నుండో చెబుతున్నాం, అగాపే సంఘంలో మీరు వచ్చినప్పటి నుండి మన బోధ అదే కదా. మనం అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. ఈ బోధ మనం మర్చిపోతే ఎలాగా? ఓ శ్రమ కలగగానే త్రోవ విడిచిపెట్టే ఆలోచనలు ఉంటే ఎలాగా?